సంచలన నిర్ణయాలతో దూసుకెళ్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ రోడ్డుపై నిబంధనలకు నీళ్లొదిలి రయ్యిమంటూ దూసుకెళ్తున్న వాహనదారులకు కళ్లెం వేసేందుకు సిద్ధమైంది. తెలంగాణలో రోజు ఎక్కడో ఓ దగ్గర భారీ రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఎంతో మంది ప్రాణాలు వదిలేస్తున్నారు. ఈ ప్రమాదాలకు కారణం అతివేగమో, నిర్లక్ష్యమో, నిబంధనలు పాటించకపోవటమో కారణం. ఏదైనా ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలాంటి ప్రమాదాలను అరికట్టేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సంచలన నిర్ణయానికి సిద్ధమైనట్టు తెలుస్తోంది. ఇప్పటికే ట్రాఫిక్ నిబంధనల పట్ల తెలంగాణ పోలీసులు కఠినంగా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. నిబంధనలు ఉల్లంఘించిన వారికి భారీగా జరిమానాలు వేయడమే కాకుండా తరచూ పట్టుబడే వారికి జైలు శిక్షతో పాటు లైసెన్సులు కూడా రద్దు చేసేలా కఠిన చర్యలు అమలు చేస్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టాలతో పాటు నూతన రహదారి నిబంధనలు కూడా అమల్లోకి వచ్చాయి. దేశంలో చాలా వరకు ప్రమాదాలు మద్యం మత్తులో వాహనాలు నడపడం వల్ల, మైనర్లు వాహనాలు నడపడం వల్ల జరుగుతున్నట్టు అధికారులు గుర్తించారు. గతంలోనే మైనర్లకు వాహనాలు ఇవ్వడం వల్ల ఏదైనా ప్రమాదం జరిగితే పెద్దలకు శిక్షలు పడేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. కాగా ఇప్పుడు మైనర్లు వాహనం నడుపుతూ పట్టుబడితే ఏకంగా 25,000 రూపాయల జరిమానాతో పాటుగా 25 ఏళ్ల వయసు వచ్చే వరకు లైసెన్స్ పొందకుండా ఆంక్షలు విధించనున్నారు. అతివేగంగా, నిర్లక్ష్యంగా, పరిమితికి మించిన ప్రయాణికులతో వాహనం నడిపినా, ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించకపోయినా 2,000 వరకు జరిమానా విధించనున్నట్టు తెలుస్తోంది. తెలంగాణలోనూ ట్రాఫిక్ నిబంధనలను రేవంత్ రెడ్డి సర్కార్ మరింత కఠినతరం చేయాలని యోచిస్తున్నట్టు తెలుస్తోంది. వాహనదారులు ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోతే కేంద్రం తెచ్చిన కొత్త చట్టాల ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటామని ట్రాఫిక్ పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఈ మేరకు కొత్త ట్రాఫిక్ రూల్స్ కూడా సిద్ధం చేసినట్టు వార్తలు వైరల్ అవుతున్నాయి. వీటి ప్రకారం జరిమానాలను భారీగా పెంచినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఉన్న జరిమానాలకు ఏకంగా 5 రెట్లకు పైగానే వసూలు చేయనున్నట్టు వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇప్పటికే సోషల్ మీడియాలో ఈ జరిమానాలు పట్టికలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. ఈ లిస్ట్ చూస్తుంటే ప్రిన్స్ మహేష్ బాబు నటించిన భరత్ అనే సినిమాలో సీన్ తెలంగాణలోనూ రిపీట్ అవబోతోందా అనిపిస్తోంది. మరి ఈ లిస్ట్ ఎంతవరకు నిజం అనేది ఇంకా తెలియాల్సి ఉంది.